హాయ్ ఫ్రెండ్స్, అంతా ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. మీరందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు అయితే చూస్తేనే నోట్లో నీరు ఊరుతున్నాయి కదండి. వేడి వేడి అన్నంలోకి అలా ఒక ముద్ద వేసుకొని తిన్నామంటే అంత కమ్మగా ఉంటుందండి. చూసారు కదా, వేడి వేడి అన్నంలో తింటున్నానండి పచ్చడి. పండుమిర్చి ఇంకా కొత్తిమీర టమాటా వేసి పచ్చడి చేశానండి. అసలు పుల్లగా కారంగా ఎంత బాగుంటుందో తెలుసు కదండి మీకు కూడా పండుమిర్చి పచ్చడి. మా సైడ్ అయితే దీన్ని కొరివి పచ్చడి అని అంటారండి. అంటే ఓన్లీ పండుమిర్చితో పెట్టేదాన్ని, ఇలా కొత్తిమీరతో నూరుకునేదాన్ని అయితే కాదండి. కాకపోతే ఈరోజు కొత్తిమీర టమాటా పండుమిర్చి పచ్చడి ఎలా చేయాలో చూద్దాం రండి. ముందుగా స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకొని మనం తీసుకున్న పండుమిర్చిని రెండుగా చీల్చుకొని కొంచెం ఆయిల్ వేసుకొని మంచిగా మగ్గించుకోవాలండి. ఇందులోనే జీలకర్ర కూడా వేసుకోవాలన్నమాట. ఇవి మంచిగా ఫ్రై కావాలి, ఎందుకంటే కొంచెం కారం ఉంటాయి కదండి పండుమిర్చి. నేనైతే కారం ఉన్నాయి తీసుకున్నాను అనమాట. మంచిగా మగ్గించుకోవాలి. చూసారు కదా, ఇలా నూనెలో ఫ్రై అయితేనే కారం అనేది కొద్దిగా పోతుందండి. కొన్ని కాయలు కారం ఉండవు, కొన్ని కాయలు కారం ఉంటున్నాయండి. ఇప్పుడు ఇవి తీసి ఇలా తీసి పక్కన పెట్టేసుకొని ఇప్పుడు ఇదే ప్యాన్లో మనం కడిగి పెట్టుకుని శుభ్రంగా, ఇది నాటు కొత్తిమీర అండి, ఇంట్లో మొలిసిన కొత్తిమీర అనమాట. కడిగి వేసుకున్నాను. సుమారుగా ఒక కట్ట మందం ఉందనమాట. అందులోనే 3 టమాటాలు కూడా వేసుకుంటున్నానండి. ఇవి కూడా మంచిగా కొంచెం ఉప్పు కొంచెం ఆయిల్ వేసి మంచిగా ఉడికించుకోవాలన్నమాట. అసలు చాలా బాగుంటుందండి, నోటికి చాలా కమ్మగా ఉంటుందన్నమాట. వారంలో వీక్లీ వన్స్ ఇలా ట్రై చేయండి. అది పండుమిర్చి సీజనప్పుడు ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. చూసారు కదా, టమాటాలు నీరంతా ఊరి మంచిగా కొత్తిమీర టమాటాను ఇలా ఉడకనివ్వాలండి. చక్కగా ఇలా ఉడికాక శుభ్రంగా ఇవన్నీ మగ్గిపోవాలన్నమాట. రోట్లో కనుక నూరుకున్నామంటే చాలా కమ్మగా ఉంటుందండి. రోట్ టేస్ట్ వేరే కదండి. ఇంకా రోటి వేసిన పట్టలేని వాళ్ళు మిక్సీలో పట్టుకోండి. ఏదైనా వేడివేడి అన్నంలోకి చాలా కమ్మగా ఉంటుంది. జ్వరం తగిలినప్పుడు అలా నోటికి సై తప్పినప్పుడు ఇలా చేసుకొని తిన్నారంటే చాలా అద్భుతంగా ఉంటుందండి. ఇప్పుడు ఇవి మగ్గాక ఇవన్నీ కొంచెం సేపు చల్లార్నిచ్చుకోవాలండి, ఆరనిచ్చుకోవాలన్నమాట. మంచిగా టమాటా అనేది కొత్తిమీర అనేది మంచిగా మగ్గిపోయింది. ఇప్పుడు తీసి స్టవ్ నుంచి పక్కన పెట్టేసుకొని ఒక పావు గంట పాటు మంచిగా చల్లారాక అప్పుడు మిక్సీ జార్ తీసుకొని ముందు ఎండుమిర్చి రుబ్బుకోవాలండి, మిక్సీ పట్టుకోవాలన్నమాట. చూస్తారు కదా, ఎండుమిర్చి అనేది మిక్సీ పట్టుకుని ఆ తర్వాత పండు మిర్చిలోకి టమాటా కూడా వేసి మిక్సీ పట్టుకొని ఆ తర్వాత వేడివేడి అన్నంలోకి అప్పుడే దించిన పొయ్యి నుంచి దించిన వేడి అన్నంలోకి వేసుకొని తిన్నారంటే అసలు దీన్ని మస్తు అద్భుతంగా ఉంటుందండి. మీకు కూడా నచ్చితే మీరు కూడా ట్రై చేయండి. నాకు ఎట్లా రుచి తప్పినట్టు, నోరు రుచి తప్పినట్టు అనిపించినప్పుడు ఇలా తిన్నారంటే చాలా బాగుంటుందండి. నాకైతే నోటి టేస్ట్ తెలియక నేను ఈ కారం నూరుకొని తింటున్నాను, అంత బాగుందన్నమాట. చూసారు కదా ఫ్రెండ్స్, నా వీడియోస్ కనుక ఫస్ట్ టైం చూసినట్టు ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. మీకు కూడా నచ్చినట్లయితే మీరు కూడా ఈ రెసిపీ ట్రై చేయండి. Thank you my videos watching friends.